ఓం నమో వెంకటేశాయ. Astro masters ప్రేక్షకులకు శ్రీ వికారినామ సంవత్సర Ugadi శుభాకాంక్షలతో వికారినామ సంవత్సర వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యత 3, అవమానం 1. సో వచ్చిందంతా ఖర్చు పెడతారు ఎంటర్టైన్మెంట్ కోసం, విలాసమైన జీవితాన్ని గడుపుతారు. ఏలినాటి శని వెళ్ళిపోతూ ఉంది, అనుకూలంగా ఉండబోతూ ఉంది. నవంబర్ నుండి గురువు మారుతూ ఉన్నాడు ద్వితీయంలోకి, ఇంకా బాగుంది. ప్రస్తుతం గురువు స్వక్షేత్రంలో ఉన్నాడు. సో ఏలినాటి శని నడుస్తూ ఉంది. సో ఎలా తీసుకున్నా మీకున్న గత 5 సంవత్సరాల నుండి పడుతున్న కష్టాలు వృశ్చిక రాశి వారికి తొలగిపోతూ ఉన్నాయి. సింపుల్గా మీకు అర్థమయ్యే భాషలో, మీ పరిభాషలో ఒకటే ఒక మాట చెప్తా. 2011 నుండి ఈ Ugadi వరకు జీవితాన్ని ఎంజాయ్ చేసిన వాళ్ళందరికీ రాబోయే కాలంలో కష్టాలు. 2011 నుండి Ugadi వరకు కష్టపడ్డ వాళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్. సింపుల్. ఈ 5 ఏళ్ళు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు సుఖపడతారు, ఈ 5 ఏళ్ళు సుఖపడ్డవారు కష్టపడతారు. ఇది సింపుల్ అండి. ఇంకా వృశ్చిక రాశి గురించి పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ 5 ఏళ్ళు మీరు కష్టపడ్డారా, ఇక మీకు రాబోయే కాలం అంతా రాజయోగమే. ఈ 5 ఏళ్ళు మీరు సుఖపడ్డారా, రాబోయే 2 సంవత్సరాలు మీ కష్టం. అంతే అండి, మీకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలంటే ఇది వృశ్చిక రాశి జాతకానికి సంబంధించి ఈ సంవత్సరం శ్రీ వికారినామ సంవత్సరానికి సంబంధించినటువంటి రాశి ఫలితాలు. మరొక్కసారి astro masters సబ్స్క్రైబర్స్కు, ప్రేక్షకులకు శ్రీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వేణుస్వామి. ఓం నమో వెంకటేశాయ.